Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇది జిల్లాలోని స్త్రీ మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారిని వారి కార్యాలయంలోని ఎన్టీఆర్ డిస్టిక్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ఎన్టీఆర్ జిల్లాలోని మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ మరియు మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలోని ఏడు పదకొండు రెండు వేల ఇరవై మూడు పత్రికలోని జారీకి చేసిన నోటిఫికేషన్కు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పార్ట్ టైం పద్ధతిలోని పార్ట్ టైంపై ఈ ఐపీసీఎస్ శిశు గృహ బాల సభ సదనం లందు ఖాళీలుగా ఉన్న పోస్టులు భర్తీ చేయటకైతే అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు కోరి అన్నారు. సదరు పోస్టులకు ఎనెక్జర్ బిలో చూపబడిన అభ్యర్థుల నుండి దరఖాస్తు చేసుకున్నట్టుకైతే వయస్సు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై నలభై రెండు సంవత్సరాల మధ్యలో సంవత్సరాలు మార్పులు చేయవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్లకైతే ఐదు సంవత్సరములు మరియు వికలాంగులకైతే పది సంవత్సరములు గరిష్ట వయసు సడలింపు చేస్తూ అనుబంధంగాను ఈ ప్రకటన జారీ చేయడమైంది. ఆసక్తి కలిగిన ఎన్టీఆర్ జిల్లాలోని స్థానిక అభ్యర్థులు N T R dot A P dot gov dot నుండి ఈ దరఖాస్తు డౌన్లోడ్ చేసుకొని పూర్తి చేసిన అన్ని ధ్రువపత్రాలు నకలు గెజిటెడ్ అధికారి అసిస్టెంట్ చేయించి దరఖాస్తు జిల్లాలోని జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ మరియు అధికారిని కార్యాలయంలోని డోర్ నెంబర్ ఆరు డాష్ తొమ్మిది మూడు కర్మెల్ చర్చ్ ఎదురుగా రోడ్డున కానూరు Vijayawada కార్యాలయం నందు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పది ఒకటి రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల లోపు సమర్పించవలెను. జిల్లా మరియు జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ సాధికారత మరియు అధికారిని శ్రీమతి ఉమాదేవి గారు ఒక ప్రకటన తెలిపి ఉన్నారు. ఇట్లు జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ అధికారి మరియు సాధికారణ అధికారిని ఎన్టీఆర్ జిల్లాలోని Vijayawada. ఫ్రెండ్స్, ఇదైతే మనకు పదవ తారీఖు అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, దీనికి మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక పోస్ట్ వైజ్గా చూసుకుంటే కనుక డిస్టిక్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి శాలరీ నలభై నాలుగు వేల ఇరవై మూడు రూపాయలు అయితే ఉంటుంది. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక క్రైటీరియా, ఇక post graduation degree in social worker, sociology, child development, human rights, public administration, physiology, physiotherapy, law, public health, community resource management from the recognization university. At least three years of the experience of the working with the government and non-government organizations and documentation, training, capability building project, uh, formulation, implementation, mo- monitoring and supervisor, preferable in the field women's and child development, social welfare. ఇక proficient in computers in age విషయం చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవచ్చు. ఇక protection officer institution institutional career ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి రెమ్యునరేషన్ ఇరవై ఏడు వేల ఎనిమిది వందల నాలుగు అయితే ఉంటుంది. అదేవిధంగాను లీగల్ కమ్ ప్రొబేషన్ ఆఫీసర్ అయితే ఒక పోస్టు, దీనికి శాలరీ ఇరవై ఏడు వేల ఎనిమిది వందల నాలుగు అయితే ఉంటుంది. దీనికి L L B recognization university, experience at least two years experience అయితే ఉండాల్సిందే ఉండాలి. అదేవిధంగా govt N G O legal matter preferable the field officer women child rights good understanding ఉండాలి. అదేవిధంగా అకౌంటెంట్కి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీలుగా ఉంది. దీనికి పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే ఉంటుంది salary. Graduation commerce, mathematics and degree from the recognization university, at least one year experience of the working in the desire the field, computer skills, command on the Tally అయితే ఉండాలి. ఇక అదేవిధంగా అసిస్టెంట్ కమ్ డేటా ఎంట్రీ ఆపరేటర్గా చూసుకుంటే కనుక ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. పదమూడు వేల రెండు వందల నలభై రూపాయలు అయితే ఉంటుంది. Twelfth pass from the recognization university, board of the equalization board of the with the diploma certification computers, weightage for the work experience in the candidate. ఇక పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు. అవుటర్ రీచ్ వర్కర్గా అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. దీనికి పదివేల ఐదు వందల తొంభై రెండు రూపాయలు అయితే ఉంటుంది. Twelfth pa passed from the recognization university board equivalent bo board good communication skills, weightage age for the working experience candidate. దీనికి పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగాను మేనేజర్ కోఆర్డినేటర్కి అయితే ఒక పోస్టు, దీనికి శాలరీ ఇరవై మూడు వేల నూట డెబ్బై రూపాయలు అయితే ఉంటుంది. ఇక ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకోవచ్చు. ఇక్కడ master degree and physio physiology, M S C H O ఈ చూసుకోవచ్చు. ఇక్కడ ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్న వారైతే అప్లై చేసుకోండి. అదేవిధంగా సోషల్ వర్కర్కి అయితే ఒక పోస్టు పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక ఏఎన్ఎంకి అయితే ఒక పోస్టు పదకొండు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు అయితే ఉంటుంది. డాక్టర్ అయితే పార్ట్ టైంకి అయితే తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే ఉంటుంది. ఇక ఆయుష్కి అయితే ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు అయితే ఉంటుంది. చౌకీదారికి అయితే ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు రూపాయలు అయితే ఉంటుంది salary. Store keeper cum contract basic అయితే పద్దెనిమిది వేల ఐదు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే ఉంటుంది. ఒక పోస్ట్ అయితే ఖాళీగా ఉంది. Cook and out sourcing basic అయితే రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై రూపాయలు అయితే ఉంటుంది salary. Helper out sourcing basic అయితే రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక ఏడు వేల తొమ్మిది వందల నలభై నాలుగు అయితే ఉంటుంది per month. House keeper and educationer and art and craft cum teachers, అదేవిధంగా P T instruction cum yoga teachers, helper cum night watchman చూసుకుంటే కనుక ఈ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక ముప్పై రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక మీరు ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇక candidate may be download the application form the application ఫామ్ని అయితే డౌన్లోడ్ చేసుకొని ఈ అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఇక్కడ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నా ఆ post, Aadhaar number, name of the applicant, father name, husband, grand gender and permanent address, present address, native mandal, native district, telephone number, date of birth, nationality, religion, caste, educational qualification సంబంధించిన details, member of the professional associate. Friends, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేసి మీరైతే ఈ అడ్రస్కి అయితే పంపించవలసి ఉంటుంది. మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ, జిల్లా స్త్రీ మరియు శిశు సంక్షేమ మరియు సాధికారత అధికారి వారి కార్యాలయం, ఎన్టీఆర్ జిల్లాకైతే మీరైతే పంపించవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఈ ఈ address door number six dash nine three, Carmel Gate church ఎదురుగా రోడ్డు, కానూరు, Vijayawada కార్యాలయంలో అయితే మీరైతే బై హ్యాండ్ అయినా ఇవ్వచ్చు, లేదా రిజిస్టర్ పోస్ట్ అయినా పదో తారీఖు లోపల అయితే మీరైతే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటాయి. అక్కడ నుండి మీరు పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please thank you, thank you for watching.